గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైన వార్డుల్లో అభివృద్ధి బాటలు వేస్తున్న ఎమ్మెల్యే గల్లా మాధవి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నిర్లక్ష్యానికి గురైన డివిజన్లలో ఎమ్మెల్యే గల్లా మాధవి అభివృద్ధి బాటలు వేస్తున్నారు. అభివృద్ధికి నోచుకొని శివారు ప్రాంతాలపై దృష్టి పెట్టి కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గల్లా మాధవి శ్రీకారం చుట్టారు. బుధవారం ఇరవై ఒకటవ డివిజన్లో ఒక కోటి తొంభై ఒక లక్ష నలభై వేల రూపాయల భారీ నిధులతో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో భారీ నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం ఆనందంగా ఉందని, తొలి నుండి అభివృద్ధికి నోచుకొని శివారు ప్రాంతాలపై దృష్టి పెట్టానని, ఇందులో భాగంగానే నిత్యం అభివృద్ధి పనులపై సమీక్షలు చేసి పనులు ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఎన్నికల ప్రచార సమయంలో తాను ఈ డివిజన్లోకి వచ్చినప్పుడు కనీసం సరైన రోడ్లు లేవని, పారిశుద్ధ్యం పడకవేసిందని, దీని వలన తాము తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నామని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. గెలిచిన అనంతరం క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలను పరిశీలించానన్నారు. ఈ డివిజన్లో మెగా శానిటరీ డ్రైవ్ నిర్వహించానని, నిత్యం డ్రైనేజీ తొలగింపు జరుగుతున్నాయన్నారు.
Bharathavanitha T V.